హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఏంటంటే day four of Chitti's kitchen, మన క్లౌడ్ కిచెన్లో ఇది డే ఫోర్. నేను డే త్రీ షార్ట్ పెట్టాను కదా, అందులో నైట్ ఒక ఆర్డర్ వచ్చింది, ఇడ్లీ చికెన్, మీరు చూసుంటే తెలుస్తుంది. సో అది రావడంతో నాకు అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం పట్టిందనమాట, డిలే అయ్యింది ఒక టూ మినిట్స్. సో ఇంకా డే త్రీ స్టార్ట్ అయింది కదా, డే ఫోర్ ఇంకా ఆర్డర్స్ వస్తాయి అనేసి ఇంక ఇక్కడ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా ఒక టూ పార్సిల్స్కి సరిపడా, ఎందుకు మళ్ళీ హర్రీ హర్రీ అవ్వడము అనేసి. కొంచెం అంటే చేసేయచ్చులే కానీ ఆ సెవెంటీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో, బట్ కంగారు వచ్చేసి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. కొంచెం స్టార్టింగ్ కదా, ఒక టెన్ డేస్ అయితే సెట్ అయిపోతాను అనుకుంటా. సో అందుకనేసి అట్లా ఇబ్బంది ఎందుకు అని కొంచెం ఒక టూ ఆర్డర్స్కి, ఒకవేళ ఇడ్లీ దోశ వచ్చినా చికెన్ దోశ వచ్చినా చికెన్ సరిపోయేలాగా ఒక రెండు మూడు పార్సల్కి సరిపోయేటట్టు చికెన్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. చికెన్ అయినా చేయొచ్చు కానీ సాంబార్ కొంచెం ప్రాబ్లం కదా, అందుకని ఇంకా సాంబార్ కూడా చేసుకుంటున్నాను ఇక్కడ. అయితే ప్రాబ్లం ఏంటంటే నేను ఎప్పుడైతే ఆర్డర్స్ వస్తాయని కుక్ చేసి పెడతానో ఆ రోజు అసలు ఆర్డర్స్ రావు. అయితే ఇవాళ ఒకటి వచ్చిందిలేండి, ఆ స్టోరీ కూడా మీకు చెప్తాను ఏమైంది అనేసి. ఇంక ఇక్కడ నేను సాంబార్ ప్రిపేర్ చేసుకుంటున్నా. నార్మల్గా సాంబార్లో మనం వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటున్నాం వేసుకుంటాం కదా, ఇడ్లీ సాంబార్లో మరీ అంత ఎక్కువ ఉంటే అంత మంచిగా ఉండదు, అంత తిక్కుగా ఉన్నా బాగుండదు, కొంచెం లైట్గా ఉండాలి. సో అట్లనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే అసలు వెజిటబుల్స్ వేయకుండా చెయ్యను నేను, వేస్తాను, అన్నీ వేస్తాను. మునక్కాయ వేస్తా, వంకాయ, క్యారెట్, బీన్స్, ముల్లంగి ఏముంటే అవన్నీ వేస్తాను అనమాట. ఇక్కడ అవే కట్ చేసుకుంటున్నా. ఇంకా ఓన్లీ కిచెన్లో ఉంటేనే కష్టం కదా, ఈ మనిషిని కూడా చూసుకోవాలి. సో వాడి కోసం అయితే అటు సైడ్ వాటర్ పెట్టాను స్నానం కోసం. చికెన్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశానులేండి, ఫస్ట్ చికెనే చేశాను. మార్నింగే లేచాను, ఆర్డర్స్ బాగా వస్తాయి అనేసి. మార్నింగ్ అసలు ఆర్డర్సే రాలేదు, చేసి పెట్టాను అంతే. ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఏదైనా మనం అనుకున్నంత చూసే అంత ఈజీ కాదండి, ఏ వర్క్ అయినా అంతే. ఓన్లీ ఇదే కాదు, ఏ పనైనా అంటే మనం చూస్తూ ఉంటే ఇది చాలా ఈజీలే మనం చేసేయచ్చులే అనుకుంటాం చూస్తే, కానీ అంత ఈజీగా ఏముండదు, కొంచెం కష్టం. నాది తీసుకోండి. నేను ఇప్పుడు ఇది ఇప్పుడు ఫోర్త్ డే వీడియో అని చెప్పాను కదా, ఫోర్ డేస్ అయింది. టూ టూ ఆర్డర్స్ కంప్లీట్ అయ్యాయి ఫోర్త్ డేకి. ఫోర్త్ డే కూడా వచ్చే చెప్తాను అన్నాను కదా, చెప్తాను.
కానీ కుకింగ్ అయితే చేసుకోవాలి, ఆర్డర్స్ వచ్చినా రాకున్నా. కొన్ని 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 ఇప్పుడు ఇడ్లీ దోశ అయితే ఇమీడియట్గా ఇన్స్టెంట్గా వేసేయచ్చు ఎన్ని వచ్చినా. బట్ చికెన్ అట్లా ఇమీడియట్గా చేయలేము, ఒక్కొక్కసారి కొంచెం ముందే చేసి పెట్టుకోవాలి. అది కూడా ఇప్పుడు ముందే అంటే ఇప్పుడు నేను ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇన్స్టెంట్గా ఆర్డర్ వచ్చింది అనుకోండి, అప్పటికప్పుడు ఒకటే చేస్తున్నా నాకు ఒకదానికే సరిపోదు, కొంచెం ఎక్కువైనా అవుతుంది తక్కువైనా అవుతుంది కదా. సో అందుకనేసి కొంచెం ముందే కొంచెం చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు సాంబార్ చేయాలి, చట్నీ చేయాలి. నా దగ్గర ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఇవన్నీ చేసి పెట్టుకోవాలి. ఆర్డర్స్ రాకపోవడంతో ఇవన్నీ వేస్ట్ అవుతాయి. అదొకటైతే ఎంత మనం అఫ్కోర్స్ ఎవరికైనా ఇనిషియల్ డేస్లో ఏదైనా కొంచెం కష్టంగానే ఉంటుంది, స్ట్రగుల్ అవుతుంది. బట్ అది తెలిసినా మనం కొంచెం ఇబ్బంది అవుతామన్నమాట. కొంచెం అయ్యో నాకు ఆర్డర్స్ రాలేదే, నాకు ఎందుకు రాలేదు <laughs> అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా, అసలు నిద్ర ఉండట్లేదు. ఎందుకంటే నైట్ లెవెన్ వరకు అట్లా ఓపెన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఏమో ఎయిట్కే అనమాట. ఎయిట్ కంటే కొంచెం ముందే లేసి అన్నీ ప్రిపేర్ చేసి ఫ్రెష్ అవ్వాలి కదా, ఫ్రెష్ అయ్యి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలంటే కొంచెం త్వరగా లేయాలి. అక్కడ నిద్ర కూడా కొంచెం తక్కువ అవుతుంది. అయ్యో ఆర్డర్స్ పెరగట్లేదని ఆ దిగులు ఒకటి. ఇంకా నాది వన్ వీక్ కూడా అవ్వలేదు పెట్టి, వన్ వీక్ తర్వాతే కొంచెం ఆర్డర్స్ మంచిగా వస్తాయంట. నార్మల్గా వీటిలకి క్లౌడ్ కిచెన్స్కైనా రెస్టారెంట్స్కైనా ఆన్లైన్లో. ఇంకా డైరెక్ట్ ఆర్డర్స్ నాకేం రాలేదండి. ఎవరైనా బెంగళూరు బేస్డ్ ఉంటే పెట్టుకోండి. డైరెక్ట్ ఆర్డర్స్ కోసం వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను ఆర్డర్స్. ఆ నంబర్ మీకు ఇక్కడ ఇస్తాను చూడండి. ఇంకా ఇంకా అట్లనే ఇంకా మనకు ఆర్డర్స్ వచ్చినా రాకున్నా business స్టార్ట్ చేసామంటే దాన్ని ఇట్లా వదిలేయలేము కదా. సో కొంచెం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కొన్ని. ఇంక ఇక్కడ అదే చేస్తున్నాను నేను. కొంచెం బిజీ మార్నింగ్. కుకింగ్ అంటే అంటే ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నంత ఈజీగా ఏమి ఉండదు. ఇంకా ఇవాన్స్ కూడా ఇంకా సెవెంత్ మంతే కదా, పాపం వాడికి ఫీడింగ్ ఇవ్వాలి మధ్య మధ్యలో వెళ్ళి, ఇంకా వాడిని కూడా చూసుకోవాలి. సో అందుకనేసి నేను మ్యాక్సిమం మార్నింగ్కి కొంచెం ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఒకవేళ ఆర్డర్ వచ్చినప్పుడు <laughs> వాడు కొంచెం క్రాంకీ అయిపోయాడు అనుకోండి, ఆర్డర్ రిజెక్ట్ చేయాల్సి వస్తుంది కదా. అందుకనేసి ఇంక ఇవాళ ఒక టూ ఆర్డర్స్ సరిపోయేటట్టు చేసుకుందాంలే అని చికెన్ ప్రిపేర్ చేసి రైస్ కూడా పెట్టుకున్నాను. ఇంకా సాంబార్ అంటే మేము కూడా ఆ రోజు ఇడ్లీనే తిన్నాం కాబట్టి సాంబార్ మాకు కూడా చేసుకున్నాను.
ఇంక ఇక్కడ మళ్ళీ మేము స్పెషల్గా కుక్ చేసుకునే పని లేదు, ఆ చేసిన వాటితో తినేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం కదా, అది కొంచెం బాధ అవుతుంది. ఇంక ఈ మంత్లోనే నేను ఈ business స్టార్ట్ చేయడం, నాన్ వెజ్ చేస్తే ఖచ్చితంగా టేస్ట్ చేయడానికైనా తినాల్సి వస్తుందండి. అదే కొంచెం బాధ, శ్రావణ మాసంలో నాన్ వెజ్ తింటున్నాను అనేసి. బట్ ఏం చేస్తాం, ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి. ఇంకా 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 అట్లా అవుతా ఉంది మరి. అండ్ పక్కా టేస్ట్ చేయాల్సిందే కదా. ఇప్పుడు మా ఇప్పుడు ఇంకా అట్లా ఎంత ప్రో చెఫ్ అయినా కూడా టేస్ట్ చేయకుండా డిష్ ఏది ఇవ్వలేరు. ఎందుకంటే కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ అయ్యాలి లేదా మనం చెక్ చేసుకోవాలి కాబట్టి. ఇంకా అది సాటర్డే అయితే ఆఫ్ పెట్టుకుంటానండి. సాటర్డే నేను అసలు నాన్ వెజ్ తినను, ఆఫ్ పెట్టుకుందామని అనుకుంటున్నా. ఆఫ్ పెట్టేశానులేండి, ఒకవేళ ఆన్ చేసుకున్నా వెజ్ పెట్టుకుందాంలే అనుకుంటున్నాను, చూడాలి ఇంకా. ఇంకా మనం ఏదైనా business స్టార్ట్ చేయాలన్నప్పుడు ఈ వారం వద్దు, ఈ మంత్ వద్దు అనుకుంటే స్టార్ట్ చేయలేము. ఇంకా నేను కూడా ఈ మంత్ వదిలేసి నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సరే ప్రతిసారి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అనుకుంటూ పోతే ఇది వెనక్కి పడిపోతాం కానీ మనకి వచ్చేది ఏమి ఉండదు అనేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను. యా ఫోర్ డేస్ అయింది, కానీ ఆర్డర్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఒకటి అరా వస్తే ఏం యూజ్ ఉండదు దీనిలో, మనకి లాసే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వేస్టేజే అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ చేసినా నాకు వన్ ఫిఫ్టీ అట్లా పడుతుంది. ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంది K G, two eighty to three hundred. అప్పుడు నాకు హాఫ్ కేజీకి వన్ ఫార్టీ ప్లస్ పడుతుంది కదా, ఇంకా అది వేస్ట్ అయిపోతుంది, రైస్ వేస్ట్ అవుతుంది, ఇంక ఈ చట్నీ సాంబార్ ఇవన్నీ వేస్ట్ అవుతాయి. ఒక టెన్ డేస్ ఇంకా లాస్ట్లోనే ఉంటాను నేను అనుకుంటున్నాను. ఎంత ఒక ఆర్డర్ రెండు ఆర్డర్స్ వస్తే వేస్టే అండి, లాసే అవుతాము. ఇప్పుడు నాకు త్రీ ఆర్డర్స్ వచ్చాయి కదా, వెనస్డేకి పేమెంట్ అవుతుందంట. మీకు పేమెంట్ డీటెయిల్స్ ఎట్లా ఇస్తున్నారు ఏంటనేది కూడా చెప్తాను మీకు. ఇప్పుడు ఇంకా మైనస్లోనే ఉన్నాను, ఆన్బోర్డింగ్ ఫీజు వాళ్ళు వన్ వీక్ ఒకసారి కట్ చేసుకుంటారు కదా, దానికోసం అనమాట. ఇంకా సాంబారు నేను నార్మల్గా ఇంట్లో ఒక మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అది వేస్తే ఏంటంటే థిక్నెస్ వచ్చేస్తుంది సాంబారు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఇడ్లీలో అంత థిక్నెస్ ఉంటే తినడం కష్టము, అంత మంచిగా ఉండదు అనేసి ఇంకా నార్మల్గా అది వేయకుండా చేస్తున్నా. ఇంకా మీకు ఈ వీడియో చూస్తే నేను కిచెన్లోనే ఉండి అక్కడే వర్క్ చేస్తున్నాను. నాకు ఇది పెద్దగా ఎడిట్ చేయాలనిపించలేదు. అంటే ఇప్పుడు కొంతమంది తెలుసుకోవాలనుకుంటారు కదా, అంటే క్లౌడ్ కిచెన్లో ఏం చేస్తుంది ఎట్లా అనేసి. సో ఒక రెండు కమెంట్స్ కూడా వచ్చాయి, అందుకని చెప్తున్నా. సో మార్నింగ్ ఇట్లా ఇది కొంచెం కొంచెం క్వాంటిటీ చేసుకున్నా నాకు one to one and half hour పడుతుందండి.
అంటే కొంచెం ఒక టూ త్రీ డిషెస్ చేసుకోవాలి కదా కర్రీసే. కానీ దోశ ఇడ్లీ అయితే వేసి పెట్టుకోను, అప్పటికప్పుడు వేస్తాను. ఆఫ్కోర్స్ ఎవరైనా అంతేలేండి, <laughs> కర్రీస్ అయితే ముందే చేసుకుంటాం కానీ అవి ముందే చేస్తే ఇంకా ఎండిపోతే చేసుకోలేము, తినలేము. ఇంక ఇక్కడ వాటర్ పెట్టానని చెప్పాను కదా, అమ్మ నా కొడుక్కి స్నానం చేపించడానికి ఇంకా నీళ్ళు తీసుకొని వెళ్తుంది. ఇంకా అమ్మ ఉంది కాబట్టి అదొక హెల్ప్ అనమాట. నేను అన్ని పాత్రలు కడుక్కుంటే కూడా చూడలేదు పాపం, వాడు చూసుకుంటూ నేను కడుగుతాను వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తుంది. బట్ నాకే పాపం మా అమ్మతో పని చేపించాలనిపించట్లేదు, ఎందుకంటే ఇది నేను ఓన్గా తీసుకునే డెసిషన్, నా వర్క్ నేను చేసుకోవాలి కానీ మా అమ్మకి ఎందుకు బర్డన్ ఇవ్వడము అనేసి మ్యాక్సిమం చేయనీయట్లేదు. అంటే ఫోర్ డేస్ అయింది కదా స్టార్ట్ చేసా, ఆ రోజు నుంచి నేను చేయనీయట్లేదు. అయినా కూడా మా అమ్మ చూస్తూ ఉండలేదన్నమాట, నన్ను అసలు చేయనీయదు. ఉట్టిగానే ఇంకా ఇవాన్స్ ఏడుస్తున్నాడు వెళ్ళు అని చెప్పి వాడి దగ్గర పంపించి ఇంకా ఈ పాత్రలు కడిగేస్తూ ఉంటుంది. ఇంక ఇంట్లో కర్రీస్ చేసుకోవాలంటే అంటే ఇప్పుడు చికెనే డైలీ తినలేము కదండి, అయినా తినాల్సి వస్తుంది. ఇంకా కర్రీస్ చేసినప్పుడు అమ్మ వంట చేస్తుంది. ఇంక ఇక్కడైతే మా కోసం కూడా ఈరోజు ఇడ్లీనే అని చెప్పాను కదండి, ఇడ్లీకి కలుపుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఇడ్లీనే తినేసాము. ఆఫ్టర్నూన్ ఏం తిన్నాం, ఆఫ్టర్నూన్ లెమన్ రైస్ చేసింది అమ్మ. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లెమన్ రైస్ చేసా తిన్నాము. అదే <laughs> చెప్పాను కదా, ఈ క్లౌడ్ కిచెన్లో బయట పార్సిల్స్కి అయితే నేను కుక్ చేస్తాను, ఇంట్లో వాటికి వాటికన్నా నేను చేస్తానులే, నువ్వు ఆ టైంలో రెస్ట్ తీసుకో అని చెప్తుంది. ఇంకా అమ్మే కుక్ చేస్తుంది ఇంట్లోకి అయితే. ఇంకా ఇది నేను ఇక్కడ పిండి కలుపుకుంటున్నా. డే ఫోరు ఆర్డర్స్ వచ్చాయా లేదా అని చెప్తాను అన్నాను కదా, డే ఫోర్ కూడా ఒక ఆర్డర్ వచ్చింది. నైట్ ఎయిట్ టెన్కి అట్లా వచ్చిందండి. Chicken pulao, fry piece chicken pulao వచ్చింది. అయితే ఫుల్ ఎక్సైట్ అయినా, ఓకే క్లోజ్ చేసే టైంలో అయినా ఆర్డర్స్ వస్తున్నాయిలే అనేసి, ఎందుకంటే డే త్రీలో కూడా అట్లనే వచ్చింది కదా, అందుకనేసి ఇంకా ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను.
సాంబార్ చేశాను, మేము కూడా ఈరోజు ఇడ్లీ సాంబారే తిన్నాము. అట్లనే చికెన్ చేసి పెట్టుకున్నాను నిన్న సడన్గా వచ్చేవరకు. అలాగే రైస్ కూడా
ఇంకా ఆర్డర్ వచ్చింది. కొంచెం ఇబ్బంది అయిందనమాట చేయడానికి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసినప్పుడు కొంచెం కంగారు వస్తుంది కదా అట్లా, అందుకనేసి రెండు పార్సల్కి అయ్యేంత చేసుకున్నాను ఈరోజు. ఒకవేళ వస్తే ఇంకా మళ్ళీ అది అయిపోతే మళ్ళీ చేసుకుందాంలే అనేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంకా ఉన్న పాత్రలు కడిగాలి. షింక్ నిండిపోయి పక్కన కూడా పెట్టాను.
ఇంక డే ఫోర్ ఎన్ని ఆర్డర్స్ వస్తాయో చెప్తా అన్నాను కదండి. డే ఫోర్ కూడా నాకు ఒక ఆర్డర్ వచ్చింది. ఎప్పుడు ఎయిట్ టెన్కి వచ్చింది. ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. చికెన్ ఫ్రై పీస్ పులావ్ వచ్చింది. పార్సిల్ కూడా చేసుకున్నాము. డెలివరీ పార్ట్నర్ కూడా అసైన్ అయ్యాడు పికప్కి. ఆయన ఎంతసేపు చూసినా త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ అని చూపించింది. నేనంతా ప్యాక్ చేసిన తర్వాత ఆన్ the way అని వచ్చింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ట్రాక్ అవ్వట్లేదు. అయితే కాల్ చేస్తే ఆయన నేను క్యాన్సిల్ చేశాను అన్నారు. మరి ఎలాగా అంటే ఇంకొకరిని అసైన్ చేస్తారన్న అన్నారు. థర్టీ మినిట్స్ చూశాను, అసలు ఆయన ఎవ్వరు అసైన్ అవ్వలేదు, ఆయన నేమే చూపిస్తుంది అనమాట. జొమాటోలో హెల్ప్కి అడిగితే అసలు వాళ్ళు అసలు రెస్పాన్సే లేదు. అందులో నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అంటే రిపీటెడ్ ఆర్డర్ అనమాట అది. థర్డ్ డే వచ్చిన ఆర్డరే ఆమెనే మళ్ళీ పాపం ఫోర్త్ డే కూడా పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా చిరాకు వచ్చి ఉంటుంది కదా, వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి అట్లనే చూపిస్తే వాళ్ళే ఏం క్యాన్సిల్ చేసినట్టున్నారు. ఇంకా నాకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందనమాట, ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది, కస్టమర్ క్యాన్సిల్ చేశారు, మీకు అందులోన ఫార్టీ పర్సెంట్ రీఫండ్ వస్తుంది, మీరు ఆల్రెడీ ప్యాక్ చేశారు కాబట్టి అనేసి. ఇంకా ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఆ స్క్రీన్ షాట్స్ లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడేమో ఎగ్ దోశ వేస్తున్నాను. అమ్మ అలాగే తమ్ముడు తింటారా అంటే తింటామని చెప్పారు. నైట్ ఇంకా దోశ వేసాను, చికెన్ కర్రీ ఉంది కదా అందులోకి అనేసి. ఎలాగూ నేను ఆ యాప్లోని కొన్ని ఫొటోసే పెట్టాను, ఎగ్ దోశ పెట్టలేదు. సో అట్లనే ఫోటో కూడా తీసుకుందాము రెసిపీ కోసం అనేసి ఇక్కడ ఎగ్ దోశ వేసుకుంటున్నాను. ఇంకా దీనికి కారం వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ నేను అప్పటికి అనవసరంగా కారం ఎందుకు వేస్ట్ చేసుకోవడము అనేసి ఇంకేం చేయలేదు, ప్లెయిన్ ఎగ్ దోశ వేసేసాను. ఇంకా మళ్ళీ నేను అది క్యాన్సిల్ అయితే ఇంకా నార్మల్గా ఆ రీఫండ్ ఫార్టీ పర్సెంట్ కూడా వస్తుందని నాకు తెలియదు. అది వాళ్ళు మెయిల్ పెట్టారు, అప్పుడు ఓకే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో వచ్చింది దానికి. అయినా మనకి వేస్టే కదండి, ఎట్లయినా ఇంట్లో తినేయొచ్చులే అనుకోవడానికి కూడా డైలీ ఏం తింటాం చెప్పండి. ఒక టూ డేస్ మాకు తిన్నప్పటికీ డైలీ అప్పుడే అదొక విరక్తి వచ్చేసింది <laughs> డైలీ చికెన్ తినడం వల్ల అందరికీ.
ఇంకా పులావ్ చేసేదానికంటే ముందే వేసానులేండి ఇవి. ఇంక ఈ దోశ వేసి ఇంక ఫోటో తీసుకునేటప్పుడు కరెక్ట్గా ఆర్డర్ వచ్చింది. ఇంకా ఫుల్ ఎక్సైట్మెంట్తో వెళ్ళి ఆర్డర్ ప్రిపేర్ చేశాను, కానీ అది కాస్త క్యాన్సిల్ అయిపోయింది. డే ఫోర్ అయితే ఇట్లా ఎండ్ అయిందనమాట.
ఇంకా లాస్ట్లో యాడ్ చేస్తాను నేను పార్సిల్ చేస్తున్నది కూడా, అలాగే క్యాన్సిల్ చేశారు కదా ఆ స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తాను ఇక్కడ. సో ఇదండి డే ఫోర్ అయితే ఇట్లా ఎండ్ అయింది. Thank you so much for watching. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.